చేతిలో తుపాకీ పెట్టుకొని ఎదురొచ్చిన పులిని నువ్వు చంపడం లేదంటూ కర్ర చేతిలో ఉన్నోడిని బెదిరించారంట వెనకటికి ఎవరో. అగో గట్లుంది మన ప్రధాని మోడీ సార్ తీరు అని తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు నవ్వుకుంటుండ్రు. అసలు సంగతి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుంది? కాళేశ్వరం అవినీతిపై విచారణ చేయాల్సి ఉండగా తొక్కి పెట్టేందుకు చూస్తోంది, బీఆర్ఎస్తో కుమ్మక్కవుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదిలాబాద్ పర్యటనలో ఆరోపణలు చేశారు. సిబిఐ, ఈడీ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలను చేతిలో పెట్టుకున్న మోడీ దర్యాప్తు చేయించకుండా కాంగ్రెస్ సర్కార్ను విమర్శించడం ఏమిటని ప్రభుత్వ పెద్దలు ఎదురుదాడి మొదలుపెట్టారు. సిబిఐ, ఈడీ మీ చేతిలోనే ఉన్నాయి కదా, మరి మీరే విచారణ జరిపించవచ్చు కదా మోడీ గారు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ప్రశ్నాస్త్రాలు సంధిస్తున్నారు. kaleshwaram project నిర్మాణంలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని కాగ్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడి అధికారులతో విచారణ జరిపిస్తోంది. అట్లాగే కేంద్రంలోని జలశక్తి విభాగం అధికారులను విచారణ చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఫోన్ చేసి మరీ కోరారు. మోడీ ఆరోపిస్తున్నట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరపకుండా ఈ ఫైల్ను పక్కన పెట్టిందా? లేనే లేదు. ఎందుకంటే సీఎంతో పాటు మంత్రులు ఏదో ఒక సందర్భంలో kaleshwaram project అవినీతిని ఎండగడుతూనే ఉన్నారు. అయినప్పటికీ ప్రధాని మోడీ కాంగ్రెస్ సర్కారుపై విమర్శలు గుప్పించడాన్ని ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతుంది. నిజానికి కేవలం చిన్నపాటి భూమి విషయంలోనే జార్ఖండ్ సీఎంగా కొనసాగిన హేమంత్ సోరెన్ను సిబిఐ అరెస్ట్ చేయడం, ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. అట్లాగే లిక్కర్ కేసులో ఇప్పటికే ఢిల్లీ డిప్యూటీ సీఎంను ఈడీ అరెస్ట్ చేయగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఈడీ నోటీసుల మీద నోటీసులు జారీ చేస్తుంది. తాజాగా ఎస్పీ అధ్యక్షుడు యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ను సిబిఐ టార్గెట్ చేసింది. దేశంలోని ప్రతిపక్ష పార్టీ నాయకులకు నోటీసులు జారీ చేసి విచారణ జరుపుతున్న సిబిఐ, ఈడీతో కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ చేయించే అధికారం ఉండి కూడా మోడీ ఎందుకు పట్టించుకోవడం లేదో చెప్పాలని కాంగ్రెస్ పాలకులు ప్రశ్నిస్తున్నారు. సో ఈ అంశంపై ఘాటుగా స్పందించాలని, కేంద్రంలోని జలశక్తి శాఖ అధికారులతో విచారణ జరిపించాలని డిమాండ్తో కేంద్రంపై ఒత్తిడి పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం.